తరపు నుంచి ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ భూమి కోసం, భుక్తి కోసం, దేశ విముక్తి కోసం ఎంతో మంది పోరాటంలో అమరులైనటువంటి అన్నల్ని స్మరించుకున్నాం. ఇప్పుడే మా మిత్రుడు స్మరించుకుంటూ పాట పాడాడు. అదే కాకుండా ఉద్యమ పోరాటంలో అసూలు బాసినటువంటి అక్కలు అన్నలు ఎంతో మంది భూమి కోసము, కూలీ రేట్ల కోసము, రైతాంగ పోరాటంలో పోలీసు కాల్పుల్లో అమరులైనటువంటి అక్కలకు అన్నలకు అందరు కూడా ముందుగా వందనాలు చెప్పుకున్నాం. అందుకే నేల మీద నేల కొరకు జరిగే రక్తపాతము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము. కూడు గూడు గుడ్డ నీడ కావాలని భూమే ప్రధానం, రైతులు లేని సేద్యం, రైతులు చేసేదే సేద్యం. అన్నలారా, ఎవరు వచ్చినా కూడా ప్రభుత్వాలు ఏం చేస్తామంటే రైతు పక్షాన మా ప్రభుత్వం ఉందని మాట్లాడతారు. కానీ పోరాటం ద్వారానే మన హక్కులను అది పోరాటం ద్వారా సాధ్యమవుతుంది. లేదంటే ఈ ప్రభుత్వాలు కూల్చాలన్నా కూడా పోరాటం ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి రైతునే రాజంటడమ్మా సర్కరోడు, అవును బిడ్డ, రైతునే శర బెడుతడమ్మా సర్కరోడు, రైతు ఎన్ను పుసనంటడమ్మా, రైతుకెన్ను పోటు పొడిసెనమ్మా, రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే శరబెడుతడమ్మా సర్కరోడు,
రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే చెరబెడుతాడమ్మా సర్కరోడు.
ఎరువు జల్లి నీళ్లు పెట్టి అమ్మలాల, ఎరువు జల్లి నీళ్లు పెట్టి చేను సెలకల దుక్కులు దున్ని నరనరకు ఏరు పోసి పక్కటముకలు రెండు దేలే పక్కటముకలు రెండు దేలే రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే శరబెడుతడమ్మా సర్కరోడు,
అమ్మలాల, అయ్యలాల, అమ్మలాల, అయ్యలాల, అయ్యలాల, రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే చెరబెడుతాడమ్మా సర్కరోడు.
కల్తీ మందుల విధానాలు రైతుకి సితమంటేనమ్మా ప్రపంచ బ్యాంకు పాలకులే ప్రపంచ బ్యాంకు పాలకులే రైతుని గతి చేసిరమ్మా రైతుని గతి చేసిరమ్మా రైతుని గతి చేసిరమ్మా
అయ్యలారా, అమ్మలారా, అయ్యలారా, అయ్యలారా, అమ్మలారా, అమ్మలారా, అమ్మలారా,
సర్కరోడు, రైతునే శరబెడుతడమ్మా సర్కరోడు,
రైతులే రాజంటడమ్మో సర్కరోడు, రైతులే సెలవెడతాడమ్మో సర్కరోడు.
అదే కాదురా రైతన్న, మనము పైన ఉన్నటువంటి పాలకులు కానివ్వండి, ఈ రోజు కార్పొరేట్ రంగానికి కానివ్వండి, ఎవరు కూడా బుక్కెడు బువ్వ రావాలంటే అది రైతుల నుంచే సాధ్యమవుతుంది. అందుకే అన్నలారా, మనమంతా కూడా బుక్కెడు బువ్వ రావాలన్నా కూడా అది రైతు కష్టించి పని చేస్తేనే కానీ బువ్వ వస్తుంది. కాబట్టి భూమి కోసమే పోరురా, ఇది బువ్వ కోసమే పోరురా, మెతుకులేనిదే అవనిలోన బతుకు తెరువే లేదురా. భూమి
కోసమే పోరురా, బువ్వ కోసమే పోరురా, మెతుకులేనిదే అవనిలోన బతుకు తెరువే లేదురా.
ప్రణాళికలు ఎన్ని వచ్చిన సోదరా, పంచలేదు పేదవాడి మంచి భూమి చూడరా.
పంచలేదు పేదవాడికి భూమి
వాగు వంకలు మట్టి దిబ్బలు పలుగురాళ్ళ పరిగె కంకలు, వాగు వంకలు
మట్టి దిబ్బలు పలుగురాళ్ళ
కమ్మని చెప్పిరి, భూపట్ట చేతికి ఇచ్చిరి. భూమి కోసమే పోరురా,
బువ్వ కోసమే పోరురా.
మెతుకులేనిదే అవనిలోన బతుకు తెరువే లేదురా. మెతుకులేనిదే అవనిలోన బతుకు తెరువే. పంచవర్ష ప్రణాళికలు ఎల్ల వచ్చిన సోదరా, పంచలేదు పేదవాడికి సెంటు భూమి చూడరా. కాంగ్రెసు ఏలినా అది బీజేపీ ఏలినా, టీఆర్ఎస్ ఏలినా ఎవడు గద్దెనెక్కినా.
కాంగ్రెసు ఏలినా మరి బీజేపీ ఏలినా, టీఆర్ఎస్ ఏలినా మరి ఎవడు ఏలినా ఏమిరా.
ఎవడు గద్దెనెక్కినా పరిపాలన ఒకటే సోదరా.
ఎవడు గద్దెనెక్కినా పరిపాలన
ఎంతకాలము గడచినా ఈ తంతు మారదు చూడరా.
భూమి కోసమే పోరురా,
భూమి కోసమే పోరురా. మెతుకులేని అవనిలోన బతుకు తెరువే లేదురా.
లేని అవనిలోన బతుకు తెరువే లేదురా.
మెతుకులేని అవనిలోన బతుకు తెరువే లేదురా.
మెతుకులేని అవనిలోన బతుకు తెరువే లేదురా.